హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట SriRamAutomall లొకేషన్. హైదరాబాద్ పెద్దంబర్పేట SriRamAutomall. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం ఆక్షన్ జరుగుతుంది. ఈ వీడియోలో ప్రైజులు డీటెయిల్స్ కాకుండా ఈ వీడియోలో ఈ ఆటోమాల్ లో ఏమేం వెహికల్స్ దొరుకుతాయి, ఆటోమాల్ లో ఆక్షన్ లో ఎలా పాల్గొనాలి, ఆటోమాల్ మొత్తంలో ఏమేం వెహికల్స్ ఉన్నాయో మొత్తం చూపిస్తాను. ఆటోమాల్ మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైవ్ ఆక్షన్ ప్రాసెస్, ర్యాంప్ మీదకి వెహికల్ వస్తుంది, వచ్చినప్పుడు వాళ్ళు ప్రైజెస్ డీటెయిల్స్ అనేది చెప్తారు. లైవ్ లో మీకు అది కూడా వినిపిస్తాను. వీడియో మొత్తం చూడండి, మీకు క్లియర్ గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఆటోమాల్ ఎలా ఉంటుంది, ఏమేమి వెహికల్స్ ఉంటాయి, ప్రాసెస్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. మొత్తం చూడండి. ఇప్పుడు ఆక్షన్ లో ప్రాసెస్ వినండి.
9:30, 9:30 first call, 9:30, 9:30 first call, 9:30 second call, 9:30, 9:30, చెప్పండి సార్కి లాస్ట్ ఇంటికి పోయినా. 9:40, 9:40 first call, 9:40 second call, 9:40, 9:40, 9:40, 9.
Friends అందరూ ఫస్ట్ లొకేషన్ ఎక్కడ అని అడుగుతారు. లొకేషన్ మీరు గూగుల్ మ్యాప్స్ లో కొట్టిన వస్తుంది, పెద్దంబర్పేట SriRamAutomall అని. లేదంటే ఇది విజయవాడ నేషనల్ హైవే వస్తుంటే మీకు లెఫ్ట్ సైడ్ పెట్రోల్ బంక్ కనిపిస్తే పెట్రోల్ బంక్ పక్కనే చిన్నగా ఎంట్రన్స్ ఉంటుంది, SriRamAutomall అని చెప్పేసి గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. విజయవాడ హైవేలో లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. మీకు రాగానే లెఫ్ట్ సైడ్ లో ఆఫీస్ ఉంటుంది, బిల్డింగ్ కనిపిస్తుంది కదా. మనం ఇక్కడికి వెళ్ళేసి మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసి 20,120 కట్టాలి. 20,120. Aadhaar card, PAN card xerox తెచ్చుకోండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా ఫామ్ ఉంటుంది. ఫామ్లో బేసిక్ డీటెయిల్స్, మనం ఎక్కడి నుంచి వచ్చినామో Aadhaar card, PAN card number రాసి తర్వాత మనం 20,120 తీసుకొని ఇక్కడ కౌంటర్ ఉంటుంది, చూపిస్తాను. కౌంటర్లో మనం ఇవ్వాలి. లైన్లో నించొని కౌంటర్లో ఇచ్చేస్తే అదే కౌంటర్లో మనం రిఫండ్ తీసుకోవాలి. మనకి ఇలా బుక్లెట్ ఇస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 20,000 కట్టినట్టు రిసిప్ట్ ఇస్తారు, మనకు ఈ బుక్లెట్ ఇస్తారు. ఈ బుక్లెట్లో ఏంటంటే వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. బండి నెంబరు, చేసిస్ నెంబరు, ఆర్టీ ఇక్కడ ఆర్స్ ఉందా లేదా అని, ఫ్యూయల్ టైప్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ప్రైజెస్ అనేవి మనకు ఆక్షన్ టైంలో చెప్తారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇందాక చూసారు కదా ఆక్షన్ టైంలో లైవ్ ఆక్షన్లో ఎలా చెప్తారు ప్రైజెస్ అని వేలం పాట. సో మనం ఇక్కడ రాగానే ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న రిసిప్ట్ చూపించాలి అండ్ సెక్యూరిటీ వాళ్ళు పంపివారు, చూస్తున్నారు కదా. అండ్ మనం చూపిస్తేనే పంపిస్తారు. ఇప్పుడు లైవ్లో ఆక్షన్ జరుగుతుంది. ఇప్పుడు ఆటోమాల్లో ఏమేమి వెహికల్స్ ఉన్నాయో చూపిస్తాను. ఆక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫైనాన్స్ ఆప్షన్ గురించి కానీ వెహికల్స్ గురించి కానీ మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, వీడియో లాస్ట్ వరకు. ఏమేం వెహికల్స్ ఉంటాయి ఆటోమాల్లో మొత్తం ఒక 500+ వెహికల్స్ ఉన్నాయి. సీజింగ్ వెహికల్స్ ఏమేమి ఉన్నాయి, ఆక్షన్లో ఉన్న వెహికల్స్ ఏమేమి ఉన్నాయి, మొత్తం యార్డ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ ఫస్ట్ లైన్లో కనిపిస్తున్నాయి ఇవి ఆక్షన్లు ఉన్నాయి. చూసారు కదా, మారుతి స్విఫ్ట్, స్విఫ్ట్ డిజైర్లు, ట్యాక్సీ ప్లేట్, ఓన్ ప్లేట్, అన్ని కార్లు అయితే ఉన్నాయి. ఈ డీటెయిల్స్ అన్ని మనం బుక్లెట్ తీసుకున్నాం కదా, ఆ బుక్లెట్లో ఉంటాయి. ఒకవేళ మీరు వచ్చిర్రు, మీరు అనుకున్న వెహికల్స్ లేవు, మీరు అనుకున్న ప్రైస్కి రాలేదు, ఆక్షన్లో కొనలేదు అనుకోండి, మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నామో అదే రిజిస్ట్రేషన్ కౌంటర్కి వెళ్ళి మనకిచ్చిన బుక్లెట్, మనకిచ్చిన రిసిప్ట్ రిటర్న్ ఇస్తే మన 20,000 మనకు అప్పుడే రిఫండ్ ఇస్తారు. క్యాష్ క్యారీ చేయండి. అందుకే ఆన్లైన్ కూడా ఉంటుంది, కాకపోతే 7 డేస్ టైం పడుతుంది మీకు రిటర్న్ రావడానికి. అదే క్యాష్ అనుకోండి 120 తీసుకొని మనం కట్టిన 20,000 అని మనకు రిఫండ్ ఇస్తారు. ఇక్కడ కనిపిస్తున్న hatchback vehicles, sedan vehicles, SUV vehicles అన్నీ దొరుకుతాయి. మొత్తం 1,00,000 రూపాయల బడ్జెట్ నుంచి 15-10 లక్షల బడ్జెట్లో అన్నీ ఉంటాయి. మనం వెహికల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందాక చూసారు కదా, ర్యాంప్ పైకి వచ్చే ముందే వెహికల్స్ అనేది స్టార్ట్ చేసి పెడతారు. ఒక్కొక్క వెహికల్కి 10 to 15 minutes time ఉంటుంది, అప్పుడు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఆక్షన్కి వెళ్ళి వస్తున్న కార్. ఇది ఆక్షన్కి పోయి వస్తుంది, సేల్ అయిపోయింది. స్కోడాది 11 lakhs బడ్జెట్లో. అండ్ ఇవన్నీ ఆక్షన్లు ఉన్నాయి. మీకు రెగ్యులర్గా జరుగుతుంది, ప్రతి గురువారం ఉంటుంది. నేను డేట్ చెప్పాల్సిన అవసరం ఏం లేదు, మీకు వారం వారం ప్రతి గురువారం అయితే ఆక్షన్ ఉంటుంది. ఎస్యూవి కార్లు, 7 seater vehicle, hatchback, sedan అన్ని ఆప్షన్లు ఉంటాయి. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. వీళ్ళే ఫైనాన్స్ చేస్తారు. మీకు సిబిల్స్ బాగుంటే బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది, శ్రీరామ్ ఫైనాన్స్ కూడా చేస్తారు, లేదంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న గూడ్స్ వెహికల్స్ కూడా అన్ని ఆప్షన్లు ఉన్నాయి. మొత్తం ఫస్ట్ కార్లు జరుగుతాయి ఆప్షన్ ప్రాసెస్. కార్లు ఒక 100 కార్లు ఉన్నాయనుకోండి, లాట్ నెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు మాక్సిమం వెళ్తే 11 o'clock కల్లా వెళ్ళండి, 11 గంటల కల్లా అక్కడ ఉండేలా చూసుకోండి. 11:30 కల్లా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, 12 గంటల కల్లా లోపలికి వెళ్తారు, వెళ్ళి వెహికల్ చూసుకుంటారు. ఆక్షన్ స్టార్ట్ అయినప్పుడు ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వేలం పాట ఎలా జరుగుతుంది, మీరు కొంటే ప్రాసెస్ ఏంటి, కొనకపోతే ప్రాసెస్ ఏంటి, కొన్న తర్వాత ఫైనాన్స్ ప్రాసెస్ ఏంటి, పేపర్ డాక్యుమెంటేషన్ గురించి కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ ఒక డెమో వెహికల్ చేసి చూపిస్తారు. అది నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఒక సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ ఆప్షన్లు ఉన్నాయి, మీరు చూస్తుండండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. ఏమేమి ఉన్నాయో మీరు చూడండి, వేలం పాటలా ఎలా జరుగుతుంది అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీరు ఒక కార్ కోసం వచ్చిర్రు, మీరు అనుకున్న రేటు ఒక 5 lakhs. So ఆక్షన్లో ఏంటంటే వాళ్ళు 5 lakhs నుంచి కాకుండా 6 lakhs నుంచి స్టార్ట్ చేస్తే మీరు వెయిట్ చేయండి. వాళ్ళు స్టార్ట్ చేయడం 6 lakhsకి స్టార్ట్ చేస్తారు. ఎవరు ఇంట్రెస్ట్ లేకపోతే 5,50,000 అడుగుతారు, తర్వాత 5 లక్షలు అడుగుతారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్నారు అనుకోండి, ఓకే, లేదు అనుకోండి మీరు ఆఫర్ కూడా మీరు చెప్పొచ్చు. వెహికల్ అంతా కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత ఈ కార్కి ఇంత పెట్టొచ్చు అని మీకు అనిపిస్తే మీరు చెప్పొచ్చు, నా ఆఫర్ ఇంత ఉందండి, 4,50,000 ఉంది, లేదంటే 8 లక్షలు ఉంది. వాళ్ళు చెప్పిన 9 లక్షలు చెప్తే మీ ఆఫర్ మీరు చెప్పొచ్చు, వాళ్ళ ఆఫర్ వాళ్ళు చెప్తారు. ఒకవేళ వాళ్ళకు దగ్గరగా ఉంటే మార్జిన్కి సేల్ చేస్తారు. అండ్ ఇవన్నీ ఫస్ట్ కార్ల కోసం వచ్చే వాళ్ళైతే 11 గంటలకల్లా రండి, గూడ్స్ వెహికల్స్ కోసం వచ్చే వాళ్ళైతే 2 గంటలకు రండి, లారీల కోసం వచ్చే వాళ్ళైతే 3 గంటలకు రండి. అంటే ఇప్పుడు లాట్ నెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది, 12:30కు స్టార్ట్ అవుతుంది. అందరు క్రౌడ్ వచ్చేదాకా వెయిట్ చేసి 12:30కి ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆక్షన్ స్టార్ట్ చేసినప్పుడు 1 2 3 4 అట్లా వెహికల్స్ వస్తాయి. ఇప్పుడు ఈ లాట్ నెంబర్ ఉంది చూడండి, టస్కర్ వచ్చింది 190. లాట్ నెంబర్ 190 అంటే అది రావడానికి ఎంత టైం పడుతుంది చూడండి. గూడ్స్ వెహికల్స్ కూడా ఎన్ని ఉన్నాయి. ఈ 190 వచ్చేసరికి మీకు 3 అవుతుంది. 1 2 3 అట్లా ఆక్షన్ చేసుకుంటూ వచ్చేసరికి. కార్ల కోసం అయితే 11, గూడ్స్ వెహికల్స్ కోసం అయితే 2, లారీల కోసం అయితే 3 o'clock.
వచ్చేస్తే మీకు ఏంటంటే టైం సేవ్ అవుతుంది. మీరు వచ్చేటప్పుడే మీరు తినేసి రావచ్చు లారీల కోసం వస్తే. ఇక్కడ చూడండి భారత్ బెంజ్లు ఉన్నాయి, అశోక్ లైలాండ్ టిప్పర్లు కూడా ఉన్నాయి. ఇవి మీకు రెగ్యులర్గా దొరుకుతాయి. వీటికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అయితే యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు ఈ మర్రి చెట్టు ఉందా, మీరు వచ్చేటప్పుడు కూడా మీకు కనిపిస్తుంది. మర్రి చెట్టు వెనకాల ఉన్నాయన్నీ ఇంకా సీజింగ్ వెహికల్స్. మన వాళ్ళు ట్రాక్టర్లు కూడా అడుగుతూ ఉంటారు. కాకపోతే చూడండి రెండే ట్రాక్టర్లు వచ్చినాయి ఈసారి ఆక్షన్కి. ఈ మధ్య అసలు ఆక్షన్లో ట్రాక్టర్లు లేవు, అసలు ఆటోమాల్లోనే లేవు, చూపిస్తాను. ఇక్కడ నుంచి ఏంటంటే సీజింగ్ వెహికల్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసిన ఆక్షన్ ఉన్న వెహికల్స్ ఇక్కడ నుంచి మొత్తం Shriram finance seizing, ICICI seizing, ఇంకా ఫైనాన్స్లు ఉంటాయి కదా. ఇదేంటంటే పెద్ద యార్డ్, ఇండియాలోనే సెకండ్ పెద్ద యార్డ్ ఇది. అంటే ఏరియా వైజ్ కానీ సేల్స్ వైజ్ కానీ ఇండియాలోనే సెకండ్ అంటే Peddaamberpet SriRamAutomall. First Chennai, second మనదే. ఇక్కడ చూడండి ఇవన్నీ సీజింగ్ వెహికల్స్. ఇవి ఆక్షన్కి వస్తాయా అంటే చెప్పలేము ఎప్పుడు వస్తాయి అనేది. ఏంటంటే కస్టమర్కి టైం ఇచ్చి వాళ్ళకు అప్పుడుకి అప్డేట్ చేస్తే వాళ్ళు ఒకవేళ రెస్పాండ్ కాకపోతే వాళ్ళకి టైం ఉంటే, ఇగో ఇక్కడ ఒక బస్సు ఉండే, మీరు చూసిరో లేదో, అక్కడ ఒక స్కూల్ బస్ ఉండే, సేల్ అయింది. ఇక్కడ కూడా 2 అంబులెన్సులు ఉండే, ఒక స్కూల్ బస్ ఉండే. ఇగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ 2 ఉండే. నేను వీడియో కూడా చేసిన, షార్ట్ చేసిన, ఫుల్ వీడియో కూడా చేసిన. అవి ఉండే, అవి కూడా సేల్ అయినాయి. వస్తుంటే పోతూనే ఉంటాయి ఇక్కడ వెహికల్స్ అయితే. మన ఛానల్లో అయితే నేను ఎవ్రీ వీక్ కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తాను, వచ్చిన కొత్త స్టాకే అప్డేట్ చేస్తాను, పాత వీడియోలు అయితే పెట్టను. ఈ వీడియో కూడా నేను 31 అక్టోబర్ అయితే తీస్తున్నాను 2025. మన ఛానల్ వచ్చే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. ఇవి చూడండి ఈవీ వెహికల్స్ మొత్తం యాక్సిడెంట్ అయినే ఉన్నాయి ఎక్కువ. ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిరు. ఇవి వస్తాయి రాదా ఆక్షన్కి అయితే తెలీదు. మీరు వచ్చినప్పుడు కూడా ఏమేమి వెహికల్స్ ఉన్నాయని చూడొచ్చు ఇక్కడ వెళ్ళి. ఏమన్నారు, ఒకవేళ ఇక్కడున్న వెహికల్స్లో కూడా స్టిక్కర్ వేసి ఉందంటే ఆక్షన్లో ఉన్నట్టు, స్టిక్కర్ లేదంటే ఆక్షన్లో లేనట్టే. ఇవి సేల్ అయిన వెహికల్స్ ఇక్కడ సపరేట్గా పెట్టిరు. ఇక్కడ చూడండి ట్రాక్టర్లు, 4 ట్రాక్టర్లు ఉన్నాయి, అవి కూడా ఆక్షన్కి రాలేదు. ఇవి చూడండి ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి. ఇవి అసలు రానే లేదు ఆక్షన్కి. మన వాళ్ళేమో ట్రాక్టర్ల వీడియోలు పెట్టండి అని అడుగుతారు, అక్కడ లేనివి నేను ఎలా పెడతాను చెప్పండి, అంతే కదా. ఇవి ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇనోవా, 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 ఎక్స్యూవి, ఇంకా జైలో అవి ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇది కూడా ఉంది, ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు ఆక్షన్కి అయితే. మీకు కావాలనుకుంటే ఒకవేళ మీరు వచ్చినప్పుడు మీకు ఏదైనా కార్ నచ్చితే ఆ కార్ ఫోటో తీసుకోండి, వెళ్ళి అక్కడ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళని అడగండి, ఈ కార్ నెంబర్ ఎప్పుడైనా ఆక్షన్కి వస్తుందా మీకు తెలుసా అని చెప్పి వాళ్ళని అడగండి. వాళ్ళ నెంబర్ తీసుకోండి, వస్తుంది అని చెప్తే వాళ్ళతో అప్డేట్ చేస్తూ ఉండండి. అంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఆక్షన్కి ఎప్పుడు వస్తుంది అని అడగండి, లేదంటే వాళ్ళకి చెప్పండి ఇది వచ్చినప్పుడు నాకు చెప్పండి అని. ఇది చూడండి ఎట్లా అయిపోయినాయి కార్లు, వర్షాలు పడి మొత్తం గడ్డి వచ్చేసి మొత్తం అడవిలాగా అయిపోయింది. చాలా వెహికల్స్ ఉన్నాయి ఆటోమాల్లో, ఒక 500 ప్లస్ వెహికల్స్ ఉండొచ్చు. మీరే చూస్తారు కదా, చాలా పెద్ద వీడియో, అందుకే వీడియో చూడండి కొంచెం ఓపికతోన. ఇవన్నీ ఆక్షన్లో నెక్స్ట్ వీక్ రావచ్చు, తర్వాత వీక్ రావచ్చు, ఓ 2 మంత్స్ తర్వాత రావచ్చు, 1 ఇయర్ తర్వాత కూడా రావచ్చు. కొన్ని కొన్ని వెహికల్స్ అయితే ఇక్కడ సీజ్ చేసి ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి ఉన్న వెహికల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను.
ఇవైతే రీసెంట్గా వచ్చినాయి, ఇవైతే సేల్ అయిన వెహికల్స్ ఇక్కడ ఉన్నాయి. సేల్ అయిన వెహికల్స్ కొన్ని, ఇవైతే ఆక్షన్ ఉన్నాయి. ఇది చూడండి, రెనాల్ట్ ట్రైబర్ ఉంది, షిఫ్ట్ జీప్ కూడా వచ్చింది, సెలీరియో, స్కోడా ఉన్నాయి, వోక్స్వ్యాగన్, అన్ని కార్లు అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇనోవా, ఇవన్నీ సీజింగ్వి. ఐసిఐసిఐ ఉండొచ్చు, లేదంటే కోటక్ మహీంద్రా కావచ్చు, లేదంటే శ్రీరామ్ ఆటోమాల్ కావచ్చు. అన్ని వెహికల్స్ పెట్టేశారు ఇక్కడ. పెద్ద యార్డ్, వెనకాల గుట్ట కనిపిస్తుంది ఆ కొండ, అక్కడ దాకా కవర్ చేసిన మొత్తం మీరు చూడండి ఏమేమి ఉన్నాయి ఆటోమాల్లో. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నంటే జస్ట్ Information కోసం. అంటే ఆటోమాల్ ఎలా ఉంటుంది, ఏం వెహికల్స్ ఉంటాయి, ఆటోమాల్లో ప్రాసెస్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం అనుకోండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను ఆక్షన్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు వీడియో అయితే చూడండి. సో మనం 11 o'clock వచ్చేస్తాం, వచ్చి బుక్లెట్ తీసుకుంటాం, వస్తాం, వెహికల్ చూసుకుంటాం. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పాడతాం, ఇంట్రెస్ట్ లేకపోతే బుక్లెట్ రిటర్న్ ఇచ్చేస్తాం, మన పైసలు తీసుకొని వెళ్ళిపోతాం. ఒకవేళ కొన్న తర్వాత ప్రాసెస్ ఏంటి, ఇప్పుడు మీరు ఒక 5 lakhs car కొన్నారు. 5 lakhs car కొన్న తర్వాత మన 20,000 హోల్డ్ అయితే అవి ఇవ్వరు ఇంకా, అంటే అవి వస్తాయి తర్వాత చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక కార్ కొన్నాం 5 lakhsకి. 5 lakhsకి కార్ కొన్న తర్వాత మనకేంటంటే 7 days time ఉంటుంది. ఫస్ట్ 7 days ఏంటంటే మీకు ఛార్జెస్ ఏం లేకుండా 7 days ఆగుతారు. 7 daysలో మనం పేమెంట్ చేయాలి. ఇది చూడండి ఎలా అయిపోయిందో యాక్సిడెంట్ అయ్యి. ఇలాంటి వెహికల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక ఏముంది, యాక్సిడెంట్ అయిన తర్వాత ఫైనాన్స్ కట్టాడు, కానీ వీళ్ళకైతే కార్ కావాలి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. సో ఇప్పుడు మీకు వెహికల్ కొన్న తర్వాత 7 days time ఉంటుంది. 7 daysలో పేమెంట్ చేసుకోవాలి. మీరు ఫైనాన్స్కి వెళ్తారా లేదంటే మీ పైసలు ఖర్చు పెట్టుకొని మీరు కొనుక్కుంటారా, అది మీ పర్సనల్. సో మనము తీసుకున్న తర్వాత 7 days time ఉంటుంది. 7 daysలో ఏదైనా ఒక ఆప్షన్కి వెళ్ళొచ్చు, ఫైనాన్స్ ఆప్షన్కి వెళ్ళొచ్చు, ఫుల్ పేమెంట్ చేసుకోవచ్చు. వితిన్ 7 daysలో వెహికల్ ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు 7 daysలో కాలేదు అనుకుంటే ఇంకో 7 days time ఇస్తారు. కాకపోతే అప్పుడు ఏంటంటే వెహికల్ 5 lakhs ఉన్నాం కదా, ఆ 5 lakhs మీద ఇంట్రెస్ట్ పడుతుంది నెక్స్ట్ 7 daysలో. సో ఆ నెక్స్ట్ 7 daysలో పే చేసుకోవాలి. ఒకవేళ అప్పటికి 7 days తర్వాత కూడా పే చేసుకోలేదు అనుకోండి, ఈ 7 days ఆ 7 days 14 working డేస్లో పే చేసుకోలేదు అనుకోండి, ఇక మనకు కార్ ఇవ్వరు. తర్వాత వచ్చి నాకు కార్ తీసుకుంటా అన్న కార్ ఇవ్వరు. అండ్ వాళ్ళ రూల్స్ ప్రకారంగా మనం కట్టిన 20,000 కూడా రీఫండ్ ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. అందుకని మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చూసుకొని తీసుకోండి. ఇంకోటి, మీరు వెహికల్ కొన్నారు, కొన్న తర్వాత నాకు వెహికల్ నచ్చలేదు, వెహికల్ బాగాలేదు, సపోజ్ అంటే నేను ఈ కార్ అనుకోలేదు వేరే కారు కొందాం అనుకోని మర్చిపోయి ఈ కారు కొన్నాను అనుకోండి, చెప్పారనుకోండి, అలా కూడా మన 20,000 రిఫండ్ ఇవ్వరు. అంటే వద్దు నాకు కారు వద్దండి, నా పైసలు నాకు ఇవ్వండి అంటే అలా అయితే ఇవ్వరు. వాళ్ళ రూల్స్ ప్రకారంగా ఫస్ట్ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్లో మైక్లో కూడా అనౌన్స్ చేస్తారు, వెహికల్ చెక్ చేసుకొని వాడుకోండి, ఒకవేళ కొన్న తర్వాత వెహికల్ వద్దు అంటే మీరు కట్టిన 20,000 అయితే రిఫండ్ ఇవ్వము, మీరు ముందే చెక్ చేసుకొని పాడుకోండి అని చెప్పేసి వాళ్ళు ముందే మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మనము కొన్న తర్వాత వద్దు అంటే 20,000 రిఫండ్ ఇవ్వరు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొన్న తర్వాత మీరు వెహికల్ తీసుకోవాలనుకుంటే 5 lakhs car కొంటే 5 lakhsకి 2.5% సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. సపోజ్ ఎగ్జాంపుల్ లక్షకి 2,500 ఉంటుంది సర్వీస్ ఛార్జ్. అలా 5 లక్షలకు కాబట్టి 15,000 అవుతుంది అనుకోండి. ఆ 15,000కి 18% GST మళ్ళీ ఆ ఒక 1,500 2,000 అవుతుండొచ్చు, రఫ్గా చెప్తున్నాను. సో అలా ఆ 5 లక్షలు కట్టి పైన 2.5% కమిషన్ కట్టి దానికి 18% GST కట్టాలి. ఇక్కడ 20,000 ఉన్నాయి కదా, అవి దీనిలో యాడ్ చేసుకోరు. అంటే మనం 5 లక్షలు పెట్టి కారు కొన్నాం కదా, దానిలో యాడ్ చేసుకోరు. ఆ 20,000 ఏంటంటే ఇప్పుడు ఈ సర్వీస్ ఛార్జ్ ఉన్నాయి కదా, 2.5% కమిషన్. సో ఆ 2.5% కమిషన్ 18% GST మన 20,000లో కట్ చేసుకుంటారు. మిగతా రిమైనింగ్ అమౌంట్ ఒక 8,000 10,000 మిగిలితే అవి మన అకౌంట్లో వేసేస్తారు. సో కానీ కార్కి ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సిందే. ఇది చూడండి ఎలా అయిపోయిందో. చాలా వెహికల్స్ ఉన్నాయి. మొత్తం ఆటోమాల్ తిరిగి చూపిస్తే మీకు ఎంత పెద్ద వీడియో అనుకోండి. నేను ఆల్మోస్ట్ అలా ఒక 2 కిలోమీటర్లు నడిచిన నెక్స్ట్ డే నాకు కాలు నొప్పులు వచ్చినాయి. అంత పెద్ద ఉంటుంది ఆటోమాల్ అయితే, మీరు వచ్చి చూడాలి. కానీ చాలా వెహికల్స్ ఉంటాయి, ఇవన్నీ సీజింగ్ వెహికల్సే. ఇగోండి ఇక్కడ స్టిక్కర్ వేసింది కదా, ఇది బాగుంది చూడండి. విటారా బ్రీజా టీజీ బండి రీసెంట్దే. ఇది ఎవరితో సీజింగ్ వెహికలే వచ్చింది ఆక్షన్కి. సో ఇలా ఉంటుంది. లాట్ నెంబర్ 222, 223. ఇవి ఇలా ఇది కూడా పెట్టిరు. అసలు ఇది ఎందుకు పెట్టిరో తెలియదు. అసలు కొన్న తర్వాత ఆ కస్టమర్ ఏం చేసుకుంటాడు? టైర్లు ఉన్నాయా? టైర్లు లేవు. ఇంజన్ ఉందా? ఇంజన్ లేదు. కానీ ఆక్షన్లో పెట్టారు. సో ఏంటంటే వాళ్ళు అన్నీ పెడతారు, ఏదున్నా యాజ్ it is కండిషన్లో పెడతారు. బయట ఇంకా ఏంటంటే ఒకరు అనుకుంటారు బయట వీళ్ళు ఇక్కడికి వచ్చి పార్ట్స్ అన్ని రీప్లేస్ చేసి వేరే పార్ట్స్ వేసి సేల్ చేశారని. అలా అయితే ఏం జరగదు. నేను 3 years నుంచి చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను. అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, మీరు చూసిరో లేదు, ఒక పోల్ ఉంటుంది, ఆ పోల్కి చుట్టూ సీసీ కెమెరాస్ ఉంటాయి. ఇక్కడ నైట్ ఒక ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఇదైతే చూస్తారో ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు తిరుగుతారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇద్దరు ఉంటారు, ఇంకా బ్యాక్ సైడ్ ఉంటారు, అక్కడ ఇద్దరు ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ ఏది పోయినా సరే ఆ సెక్యూరిటీ వాళ్ళ శాలరీ నుంచే కట్ చేస్తారు. ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఏమనుకుంటారు, అమ్మో నా శాలరీ కట్ అవుతుందో, వాళ్ళు కూడా కేర్ చేసుకుంటారు, చూస్తారు. అక్కడ చూసారు కదా, ఇప్పుడు అంత పెద్ద ఉంది యార్డ్. సో ఇక్కడ పార్ట్స్ చేంజ్ చేయడం కానీ, టైర్లు చేంజ్ చేయడం కానీ, మంచి పార్ట్స్ తీసేసి వేస్ట్ పార్ట్స్ చేయడం కానీ అలా అయితే ఏం చేయరు. పార్ట్స్ చేంజ్ చేయడం లాంటివి అయితే ఏం చేయరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పాలసీ ఏంది, వాళ్ళు ఇచ్చిన లోన్ని రికవర్ చేయాలి. వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేశారో ఆ వెహికల్ మీద ఆ లోన్ రికవరీ చేయడానికి ట్రై చేస్తారు కానీ సో అలా అయితే ఏం చేయరు. నేను 3 years నుంచి చూస్తున్నా కాబట్టి అది నాకైతే తెలుసు. ఒక వెహికల్ లోపలికి వస్తుందంటే సెక్యూరిటీ ఫస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, మనం వస్తాం బుక్లెట్ తీసుకొని, అక్కడనే ఫస్ట్ వాళ్ళు ప్రతి ఒక్కటి టైర్లు కానీ ఇంజన్ కానీ ఇంటీరియర్ కానీ ప్రతి ఒక్కటి ఫోటో తీసుకుంటారు. ఎందుకంటే ఏది మిస్ అయినా సెక్యూరిటీ వాళ్ళని అడుగుతారు. సో ఇక్కడైతే అలా ఏం జరగదు, వెహికల్ ఎలా ఉందో అలా ఇస్తారు. ఇక్కడ చూస్తారు కదా మీరు, ఇవన్నీ సీజింగ్ వెహికల్సే, ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి.
మళ్ళీ ఆక్షన్కి అలానే వస్తాయి. సో బయట ఒకవేళ ఓనర్ చేస్తే చెయ్యొచ్చు, మనకు తెలియదు అది. ఇప్పుడు ఆ వెహికల్కి ఎక్కువ ఫైనాన్స్ ఉంది అంటే ఈఎంఐలు కడతలేడు, బండి గుంజుకోతారు అనే ఐడియా ఉన్నప్పుడు ఓనర్ టైర్లు చేంజ్ చేస్తుండొచ్చు, అది బయట విషయం. ఓనర్ ఏం చేస్తాడో మనకు తెలీదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్ ఎలా ఉందో అలానే సేల్ చేస్తారు. అదైతే నాకు తెలిసినంత వరకు అయితే నేను నమ్ముతున్నాను. ఎట్లా వచ్చిందో అట్లా అమ్ముతారు. బయట ఏం జరిగిందో వీళ్ళకి తెలీదు, వీళ్ళు తీసుకొచ్చిందో అందుకే యాజ్ it is కండిషన్లో అమ్ముతారు. ఇక్కడ ఏదైనా సరే వారంటీ గ్యారంటీ ఉండదు, యాజ్ it is కండిషన్లో ఇస్తామని చెప్పేసి ప్రతిసారి మెన్షన్ చేస్తారు. ఎందుకంటే అవి ఎంత తిరిగినాయో మీటర్ రీడింగ్ తెలీదు అండ్ కండిషన్ ఎలా ఉందో తెలీదు, తీసుకొచ్చి అలానే అమ్ముతారు. అందుకే మనం కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకోవాలి. ఒక రిజిస్ట్రేషన్ మీద ఇద్దరు రావచ్చు, అంటే ఒక బుక్లెట్ 20,120 కడితే ఇద్దరు రావచ్చు. రిక్వెస్ట్ చేస్తే ఇంకొక పర్సన్ని, ముగ్గురిని కూడా పంపిస్తారు సెక్యూరిటీ వాళ్ళు. మెల్లగా మంచిగా అడగండి, ఇక దూరం నుంచి వచ్చినాము, ఒక్కడే ఉండు మావాడు పంపించండి అని చెప్పేసి మంచిగా అడగండి, పంపిస్తారు. ముగ్గురు వెళ్ళిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకెళ్ళండి. లారీల గురించి ఉంటే లారీల ఐడియా ఉంటే తీసుకెళ్ళండి, గూడ్స్ వెహికల్స్ గురించి గూడ్స్ వెహికల్స్, కార్ల గురించి ఉంటే కార్లు తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి చెక్ చేసుకొని రేటు మీకు ఒక ఐడియా ఉంటుంది, ఆ ఐడియా ప్రకారంగా మీరు పాడుకోండి. ఇంకా మన వాళ్ళు బైక్స్ గురించి అడుగుతారు. బైక్స్ అయితే ఇక్కడ కాదు, అది Autonagar, Peddaamberpet SriRamAutomall only 4 wheelers, 6 wheelers, 8 wheelers, 10 wheelers, 12, 20 wheelers, 2 wheelers మాత్రం ఆటోనగర్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ ప్రతి శనివారం జరుగుతుంది, ఇక్కడ ప్రతి గురువారం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద యార్డ్. నేను వీడియో చేస్తూనే ఉన్నా, డీటెయిల్స్ ఇస్తూనే ఉన్నా, ఇంకా వీడియో అయిపోతలేదు. ఇక్కడ చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా కొండ వచ్చింది. దాదాపు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఒక 25 ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నాను, 25 ఎకరాలు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక ఇవన్నీ సీజింగ్ వెహికల్స్ ఫ్రెండ్స్. యార్డ్ ఎలా అనిపించింది, వీడియో ఎలా అనిపించింది, మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా లేదంటే లాగ్ అనిపించిందా కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీసుకొద్దామని ప్లాన్ చేస్తున్నాను. ఇంకా నాకైతే మంచి ఐడియాస్ ఉంటున్నాయి. నెక్స్ట్ నుంచి మీకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. Thank you so much for watching.